మొంథాతుఫాన్ బీభత్సానికి నష్టపోయిన రైతుల పంట వివరాలను సేకరించి తక్షణమే రైతులకు న్యాయం చేయాలని సిపిఐఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మొంథాతుఫాన్ వల్ల నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో రైతులకు అధిక శాతం పంట నష్టం వాటిల్లిందని, వెంటనే వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాలలో పర్యటించి వర్ష బీభత్సానికి రైతులకు జరిగిన పంట నష్టానికి వివరాలు సేకరించి రైతుల వారీగా నమోదు చేసి ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం అందించాలన్నారు. మొంథాతుఫాన్ బీభత్సానికి నష్టపోయిన రైతుల పంట వివరాలను సేకరించి తక్షణమే రైతులకు న్యాయం చేయాలని సిపిఐఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మొంథాతుఫాన్ వల్ల నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో రైతులకు అధిక శాతం పంట నష్టం వాటిల్లిందని, వెంటనే వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాలలో పర్యటించి వర్ష బీభత్సానికి రైతులకు జరిగిన పంట నష్టానికి వివరాలు సేకరించి రైతుల వారుగా నమోదు చేసి ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం అందించే విధంగా చూడాలని సిపిఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి అధికారులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురువారం సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో పలు గ్రామాలలో పర్యటించి రైతుల బాధలను స్వయంగా తెలుసుకున్నామని ఆయన అన్నారు. రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంట అర్ధాంతరంగా తుఫాను తాకిడికి అతలాకుతలమైందని ఆవేదన వ్యక్తం చేశారు. పంట నష్టం జరిగిన ప్రతి రైతుకు ప్రభుత్వం వెంటనే తగిన నష్టపరిహారం అందించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తుఫాను తాకిడికి నష్టపోయిన రైతులకు న్యాయం జరిగే వరకు రైతుల పక్షాన సిపిఎం పార్టీ అండగా ఉంటుందని ఆయన రైతులకు భరోసా కల్పించారు. అనంతరం నాంపల్లి మండల పరిధిలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి పరిశీలించారు. అక్కడ అధిక వర్షం తాకిడి వలన వడ్లు తడిసి మొలకలు ఎత్తుతున్నాయని, రైతులకు నష్టం జరగకుండా తడిసిన ధాన్యాన్ని సైతం కొనుగోలు చేసి రైతులకు న్యాయం జరిపించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి, మండల కమిటీ సభ్యులు వాసిపాక ముత్తిలింగం, పెరుమల్ల రాజు, నరేష్, రైతులు తిరుమణి కొండల్, బోదాసు అంజయ్య, బొక్కం శ్రీనివాస్, బొక్కం రమేష్.
ఈరోజు నాంపల్లి మండల కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి పత్తి రైతులు, అదేవిధంగా వరిసేను మన మొత్తం కూడా పంట నష్టపోయిన రైతులకు ఆ ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం ఇవ్వాలి. పంటను అంచనా వేసి మొత్తం కూడా మండల కేంద్రంలో, అదేవిధంగా మండల వ్యాప్తంగా ఉన్నటువంటి పంటలు ఆ అకాల వర్షం కారణంగా పంటలు వందలాది ఎకరాలు మొత్తం కూడా నష్టపోయిన రైతులు, నిజంగా రైతులు ఎంతో కష్టపడి అప్పులు తెచ్చి పంటలు వేస్తే ఈరోజు నీట మునగడం జరిగింది. ఈ రైతులకు సంబంధించి అధికారులు తక్షణమే స్పందించి అంచనా వేసి ఈ వందల ఎకరాల నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మండల వ్యాప్తంగా సర్వే చేసి ఎక్కడైతే పంటలు నష్టపోయినాయో ఆ అంచనా మేము చూస్తా ఉన్నా. అధికారులు కూడా తక్షణమే దీన్ని అంచనా వేసి ప్రభుత్వానికి పంపాలని డిమాండ్ చేస్తాం. యార్డ్లో ఉన్నాము. నిజంగా ఈ ఒడ్లు మన అకాల వర్షాల కారణంగా తడిసిపోయిన ఒడ్లని మొలకలు కూడా వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఐకేపీ కేంద్రాలకు సంబంధించి మార్కెట్ సహకార సంఘానికి సంబంధించినటువంటి ఐకేపీ వాళ్ళు ఎవరు రాలేదు. కనీసం ఇక్కడ పట్టాలు ఇచ్చే స్థితిలో కూడా లేరు, రైతులు పట్టించుకునే స్థితి లేదు. మరి తడిసిన ధాన్యాన్ని తేమ శాతం చూడకుండా కొనుగోలు చేయాలి. నిజంగా అకాల వర్షానికి చిన్న చాలా నష్టపోయిన రైతులు ఎన్నో ఆడే ఆశలతో ఇక్కడ మార్కెట్ యార్డ్లో పోసుకుంటే కనీసం పట్టా ఇచ్చే స్థితిలో కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సహకార సంఘం ఐకేపీ వాళ్ళు ఎవరు సహకరించట్లేదు. దీన్ని తక్షణమే అధికారులైనా ఇక్కడ ఉన్నటువంటి ఐకేపీ వాళ్ళైనా తక్షణమే స్పందించి ఇక్కడ పట్టాలు ఇవ్వాలి రైతులకు. అందుబాటులో అందుబాటులో ఎవరు లేరు. రెండు రోజుల క్రితం మేము ఇక్కడికి వచ్చి ఒడ్లు ఎండబోసుకున్నాం అనేది లింగోటం వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ కుప్పలు చూస్తా ఉన్నాం. ఈ మొలకలు ఎత్తినాయి. ఈ మొలకెత్తిన విత్తనాలను ఒకసారి చూడండి, జూమ్ చేయండి. ఇంత ఘోరంగా ఉన్న పరిస్థితి మరి ఇక్కడ ఉన్నటువంటి సహకార సంఘం వాళ్ళైనా అధికారులైనా పరిశీలించి ఈ ఈ ధాన్యాన్ని ఎవరు కొనుగోలు చేయాలి, ఏం కథ, దీనికి సంబంధించి ఎలాంటి తేమా శాతం చూడకుండా ఒడ్లు కొనుగోలు చేయాలనేది సిపిఎం పార్టీగా నాంపల్లి మండల కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఈ నష్టం నష్టపోయిన రైతులకు కూడా నష్టపరిహారం చెల్లించాలా. ఇక్కడ ఉన్నటువంటి పంట నష్టపోయిన వాళ్లకు, అదేవిధంగా ఇట్లా ఒడ్లు మన పంటలు నష్టపోయిన వాళ్ళకు, పత్తి వాళ్ళకు సంబంధించి చెరుకు రైతులకు, అందరి రైతులకు నష్టపరిహారం కట్టించాలా. పంచ పంట అంచనా వేసి దీనికి సంబంధించి నష్టపరిహారం కట్టించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే.
ఈరోజు నాంపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఒక రైతు మల్లయ్య అనే రైతుకు సంబంధించినటువంటి మన బత్తాయి తోట, అదేవిధంగా వ్యవసాయం, దానికి సంబంధించినటువంటి వరి కూడా మొత్తం కూడా నీట మునిగడం జరిగింది. మొత్తానికి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మొత్తం మునగడం జరిగింది. ఈ రైతు గోడు ఇప్పించుకుంటూ మొత్తం కూడా చూడండి పరిస్థితి మాదని చెప్పడం జరుగుతుంది. అధికారులు తక్షణమే స్పందించి ఇదైతే నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని సిపి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా వందల ఎకరాలు మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి వందల ఎకరాలు నీట మునిగిన పంటలు మొత్తం కూడా ఇక్కడ రోడ్డుకు సంబంధించి రోడ్డు మరమ్మతులకు సంబంధించి గూనలు వేస్తే గతంలో ఇక్కడ పెద్ద బ్రిడ్జి ఉండేది, దాని కింద గూనలు ఉండే అని చెప్తా ఉన్నారు. ఒకటే గూన ఉంది కాబట్టి నీళ్ళు ఎక్కువ స్టోరేజ్ అయ్యి ఇక్కడ మొత్తం కూడా పంటల మొత్తం మీద మునిగిపోవడం జరిగింది, నీట మునగడం జరిగింది. ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. తక్షణమే ఇక్కడ సంబంధించి ఇక్కడ గూనలేసి రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా పంట నష్టపోయిన రైతులకు, అదేవిధంగా బత్తాయి తోటలు, ఇతర పండ్ల పండ్ల తోటలు ఎండిపోయిన రైతులకు కూడా అధికారులు, అగ్రికల్చరల్ అధికారులు అంచనా వేసి ఖచ్చితంగా రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారం చెల్లించాలని సిపిఎం పార్టీగా నాంపల్లి మండలికి వెళ్ళి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకేనా?